నరసింహ నా తండ్రి నన్నేలు నన్నేలు కామితార్థములిచ్చి కావు కావు దైత్య సంహార చాల దయయుంచు దయయుంచు దీన పోషక నీవె దిక్కు దిక్కు రత్నభూషిత వక్ష రక్షించు రక్షించు భువన రక్షక నన్ను బ్రోవు బ్రోవు మారకోటి సురూప మన్నించు మన్నించు పద్మలోచన చేయి పట్టు పట్టు పద్మలోచన చేయి పట్టు పట్టు సురవినుత నేను నీ చాటు చొచ్చినాను నా మొరాలించి కడతేర్చు నాగశయన భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర దుష్ట సంహార నరసింహ దురిత దూర. మాధవ, నన్ను మన్నించి నా వికారాలను తొలగించి నీ పదమధురత్వాన్ని ప్రేమతో ప్రసాదించు.